Hyderabad Shamshergunj SBI బ్యాంకును సైబర్ కేటుగాళ్లు టార్గెట్ చేశారు. 175 కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలను సైబర్ సెక్యూరిటీ బ్యూరో గుర్తించింది. 6 నకిలీ అకౌంట్ల ద్వారా లావాదేవీలు జరిపారు సైబర్ నేరగాళ్లు. 2 నెలల్లో 6 అకౌంట్ల ద్వారా 175 కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినట్టుగా గుర్తించారు. సైబర్ నేరగాళ్లకు సహకరించిన అహ్మద్ షాహిద్ బిన్ అహ్మద్లను అరెస్ట్ చేశారు. Hyderabad Shamshergunj SBI బ్యాంకును సైబర్ కేటుగాళ్లు టార్గెట్ చేశారు. 175 కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలను సైబర్ సెక్యూరిటీ బ్యూరో గుర్తించింది. 6 నకిలీ అకౌంట్ల ద్వారా లావాదేవీలు జరిపారు సైబర్ నేరగాళ్లు. 2 నెలల్లో 6 అకౌంట్ల ద్వారా 175 కోట్ల రూపాయల లావాదేవీలు జరిపినట్టుగా గుర్తించారు. సైబర్ నేరగాళ్లకు సహకరించిన అహ్మద్ షాహిద్ బిన్ అహ్మద్లను అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి అమరీందర్ అందిస్తారు. అమరీందర్,
రాజేశ్వరి, దేశంలో రోజు రోజుకు ఆన్లైన్ మోసాలు అనేవి పెరిగిపోతున్నాయి. దీన్నే ఆసరాగా చేసుకుని సైబర్ కేటగాళ్లు చాలా మందిని వలలో వేసుకొని వాళ్ళని కూడా సైబర్ నేరం కూపంలోకి దింపుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. 175 కోట్లు పూర్తిగా ఎస్బీఐ నుంచి మాయం చేసిన ఘటన హైదరాబాద్ లో చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఈ ఘటన మొత్తం కూడా హైదరాబాద్ షంషీర్గంజ్ ఎస్బీఐ బ్యాంక్ లో చోటు చేసుకుంది. అయితే సైబర్ క్రైమ్ సంబంధించి తాజాగా షంషీర్ గంజ్ సంబంధించి ఎస్బీఐ బ్యాంక్ లో 175 కోట్లు కూడా అక్రమ లావాదేవీలను ఇప్పటికే బ్యాంక్ అధికారులు గుర్తించారు. 6 నకిలీ అకౌంట్స్ ద్వారా కూడా సైబర్ నేరగాలు దీన్ని లావాదేవీలు నిర్వహించినట్టుగా గుర్తించారు. 2 నెలల్లో 6 కోట్ల రూపాయలు, 6 కోట్ల 6 అకౌంట్ల ద్వారా 175 కోట్ల రూపాయల లావాదేవీలు జరిపినట్టుగా సైబర్ క్రైమ్ బ్యూరో గుర్తించింది. సైబర్ నేరగాల కోసం ఇప్పటికే హైదరాబాద్ వాసులు 6 అకౌంట్లు ఓపెన్ చేశారు. సైబర్ నేరాల కోసం పనిచేసిన మహ్మద్ షాహిద్ తో పాటు బిన్ అహ్మద్ ఇద్దరిని కూడా సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు అరెస్ట్ చేశారు. ఆ ఇద్దరు యువకులకు సంబంధించి అకౌంట్ ద్వారా దుబాయ్ కి డబ్బులు కూడా ట్రాన్స్ఫర్ చేయించినట్టుగా ఒక ప్రాథమిక విచారణలో వెల్లడైంది. కొంత నగదు డ్రా చేసి కూడా మరో అకౌంట్ల ద్వారా, అంటే మరికొన్ని అకౌంట్ ద్వారా కూడా కొన్ని అకౌంట్లో డిపాజిట్ చేసినట్టుగా గుర్తించారు. 6 అకౌంట్లకు సంబంధించి మొత్తం 600 కంపెనీలతో లింక్ ఉన్నట్టుగా సైబర్ క్రైమ్ పోలీసులు అయితే గుర్తించారు. ఈ మనీ మొత్తాన్ని కూడా క్రిప్టో కరెన్సీ ద్వారా పెట్టుబడి పెట్టి విదేశాలకు ఈ డబ్బును బదిలీ చేస్తున్నట్లుగా గుర్తించారు. కొంత డబ్బును హవాలా రూపంలో కూడా దుబాయ్కి చేర్చినట్లు ఆరోపణల నేపథ్యంలో వాటిపై కూడా విచారణ చేయగా డబ్బులు కూడా హవాలా రూపంలో దుబాయ్కి పంపినట్టుగా సైబర్ క్రైమ్ పోలీసులు విచారణలో వెల్లడైంది. డబ్బులకు ఆశపడే ఈ హైదరాబాద్ వాసులైనటువంటి ఇద్దరు కూడా అకౌంట్ తెరిచారు. 170 కోట్ల రూపాయలు ఈ భారీ స్కామ్ సంబంధించి కూడా సైబర్ సెక్యూరిటీ బ్యూరో పూర్తిస్థాయిలో దర్యాప్తు చేస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తం ఇద్దరిని హైదరాబాద్ చెందిన ఆ ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇంకా విచారణ కొనసాగుతుందని సైబర్ క్రైమ్ పోలీసులు అయితే చెప్తున్నారు. రాజేశ్వరి.
Right, thank you Amarender.